ఈ ఎర్రటి ఎండలో సాయంత్రం పూట కడుపుకి హాయిగా ఉండాలంటే సగ్గుబియ్యాన్ని ఈ విధంగా కాసుకోండి. ఒక కప్ దాకా సగ్గుబియ్యాన్ని రెండింతల వాటర్ పోసుకొని నానబెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండీలో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి, కిస్మిస్లను, జీడిపప్పు అలాగే బాదం పప్పులు వేసుకొని ఫ్రై చేసుకొని వేరొక బౌల్లోకి తీసుకోండి. రెండు టేబుల్ స్పూన్ దాకా సేమియాని వేసుకొని దోరగా ఫ్రై చేసుకొని వీటిని కూడా వేరొక ప్లేట్లోకి తీసుకోవాలండి. దీంట్లోనే నానబెట్టుకున్న సగ్గుబియ్యం రెండింతల వాటర్ వేసుకొని సగ్గుబియ్యం అంతా కూడా మెత్తగా ఉడికించేసేసుకోండి. తర్వాత దీంట్లో మనం ఇందాక వేయించి పెట్టుకున్న సేమియాని కూడా వేసేసుకొని సేమియాని కూడా బాగా ఉడికించేసేసుకోవాలండి. తర్వాత తురిమి పెట్టుకున్న ఒక కప్ దాకా బెల్లాన్ని వేసుకొని బెల్లం అంతా పూర్తి కరిగేంత వరకు బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లోనే కొద్దిగా యాలకులు పొడి వేసుకోండి. తర్వాత కాచి చల్లార్చుకున్న పాలు ఒక పావు లీటర్ దాకా దీంట్లోకి వేసుకోండి. కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి. వేయించి పెట్టుకున్న బాదం పప్పులు కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడు గ్లాసుల్లో పోసుకొని సర్వ్ చేసేసుకోవడమే.